telugu ప్రజలందరికీ నమస్కారం అండి. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో గత 11 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు కోసం ఎంతో అర్హులైనటువంటి నిరుపేదలు చాలామంది ఎదురు చూడడం జరిగింది. గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వలన కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డు ఇస్తుందనే ఒక ఉద్దేశంతో చాలామంది కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కూడా గెలిచిన మొదట్లోనే రేషన్ కార్డు ఇస్తామని చెప్పినప్పటికీ వారు ప్రజాపాలన అనే ఒక విధానాన్ని ప్రవేశపెట్టి అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి చాలా కొన్ని కొన్ని పథకాలకు ఈ యొక్క దరఖాస్తు పెట్టుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ దాదాపు 12 నెలల కాలం నాటి వరకు ఆ యొక్క రేషన్ కార్డులు ఇక వస్తున్నాయి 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 అని చెప్పేసి ఎట్టకేలకు ఈ యొక్క 2-3 డేస్లో రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ రిలీజ్ చేయడం చాలా శుభపరిణామమే, చాలా సంతోషించవలసిన విషయం. కానీ ఈ యొక్క రేషన్ కార్డుల యొక్క ప్రక్రియ కరెక్ట్గా అర్హులైన నిరుపేదలకు వచ్చిందని అనుకోకుండా జరిగింది. ఎందుకు ఈ ప్రక్రియ ఇలా జరిగిందని చెప్తున్నామంటే, గవర్నమెంట్ ఎంప్లాయీస్కే కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్కే అయినా ఆ భూములు ఉన్న 10-15 ఎకరాల భూములు ఉన్న పిల్లలకైనా, భూములు ఉన్న వారికైనా, బంగ్లాలు ఉన్న వారికైనా, అలాగే రాజకీయ నాయకులకు గ్రామాలలో, మండలాలలో, జిల్లా స్థాయిలో పెత్తనం చెలాయించే లీడర్లకు వారు చెప్పిన వారికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇందులో అర్హులకు ఇవ్వకపోగా అర్హులు కాని వ్యక్తులకు రేషన్ కార్డులో లిస్టులో పేర్లు రావడం జరిగింది. ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు కుమారులు ఉండి వాళ్ళకి భూమి లేకపోగా, ఇల్లు లేకపోగా, గుడిసెలు పెంకుటిన్లో బతుకుతున్న వారికి రేషన్ కార్డులు రాకపోగా, అదే ఒక తల్లిదండ్రులకు ఒకటే కొడుకున్నప్పటికీ తల్లిదండ్రులకు రేషన్ కార్డు రావాలి, కుమారునికి రేషన్ కార్డు రావాలి. ఈ విధంగా జరిగింది. గవర్నమెంట్ ఎంప్లాయీకి, రిటైర్డ్ ఎంప్లాయీకి, గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకు 10-15 ఎకరాల భూములు ఉన్న వారికి రేషన్ కార్డు రావడం జరిగింది. ఈ ప్రక్రియ అనేది కరెక్ట్ విధానం కాదు అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. దీని వలన తెలంగాణ రాష్ట్రంలో నేను మాట్లాడే ఒక మా ఊరు ఒక విషయం కాదు ఇది, రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ మొత్తంలో ఈ యొక్క ఇష్యూ చక్కర్లు కొడుతుంది. ఎందుకు అంటే చాలామంది సామాన్య ప్రజలు మాకు రేషన్ కార్డు వస్తుందేమో అనే ఒక సంతోషంలో ఉన్నప్పటికీ వారి పేరు రేషన్ కార్డు ఇప్పుడు నూతనంగా వచ్చిన లిస్టులో లేకపోయేసరికి నిరుత్సాహంగా ఉండిపోవడం జరుగుతుంది. దీని వలన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. రానున్న పంచాయతీ ఎలక్షన్లో మీకు ఈ జనాలు ఈ విధంగా చేస్తే మీకు ఖచ్చితంగా ఎదురు దెబ్బ తగలడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇకనైనా కనీసం ఒకటి ఆలోచించుకోవాలండి. ప్రభుత్వము ఏ విధంగా సర్వే చేసింది, ఎప్పుడు చేసింది, కులగణన ద్వారా సర్వే చేసిందా, పేదలు ధనికులను సర్వే చేసిందా, లేకుంటే మా పార్టీ వాళ్ళకి ఇస్తామనే విధంగా సర్వే చేసి ఇచ్చిరా, అసలు అర్థం కావట్లే. మా పార్టీ వాళ్ళకే ఇస్తామనే ఆలోచన ఉన్నట్టయితే నాకేం అనిపించట్లే. ఎందుకంటే ఒక విధంగా అన్ని పార్టీలకు వచ్చింది, కానీ అర్హులకు రాలే. అన్ని పార్టీల వాళ్ళకు రేషన్ కార్డులో లిస్ట్ వచ్చింది. నాకు తెలిసినంత వరకు రేషన్ కార్డు లిస్టులో పేర్లు వచ్చినాయి, కానీ అర్హులైనటువంటి వ్యక్తులకు రాలేదు. కాబట్టి ఇంకొకటి 10-12 ఏళ్ళు పెళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డు రావాలన్నా, నూతనంగా 2-3 ఇయర్స్ 4 ఇయర్స్ వాళ్ళకి రేషన్ కార్డు రావాలన్నా, ఈ విధంగా సర్వే చేసి రేషన్ కార్డు ఇవ్వాలి. నిన్న మొన్న పెళ్ళి అయిన వాళ్ళకి రేషన్ కార్డు వస్తుంది, 10-15 ఏళ్ళ నుంచి పెళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డు రాదు. లోకల్ లీడర్లు తప్పు చేస్తురా, లేకుంటే ప్రజాప్రతినిధులు ఈ విధంగా రాయించిర్రా, అసలు ఎట్లా ఈ లిస్ట్ వచ్చింది అనేది అర్థం కావట్లేదు. కొంతమంది గ్రామాలలో లీడర్లు వ్యక్తిగతంగా ఎవరైనా కోపంగా ఉంటే వాడికి ఆ లిస్టులో పేరు రాకుండా చేయడం కూడా కొన్ని గ్రామాలలో జరిగింది. కొన్ని ఇళ్లలో అర్హులు కాకపోయినా ముగ్గురు నలుగురు పిల్లలున్నా వాళ్ళకి రేషన్ కార్డులు వచ్చినాయి. అర్హులైన ముగ్గురు నలుగురు ఉన్న పిల్లలకు రేషన్ కార్డులు రాలే. ఇదెక్కడి దౌర్జన్యం అండి? ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అంటే ఈ విధంగా చేస్తే జనాలల్లా చాలా చెడ్డ పేరు వస్తుంది. ఇది పైనుంచి జరిగిన ఇష్యూ అని నేనైతే అనుకోవట్లేను. ఈ మామూలుగా ఈ గ్రామాలలో ఈ చిన్న చిన్న ఈ గ్రామ లీడర్లు చేసిన తప్పని నాకు అనిపిస్తుంది. అది ఎంతవరకు నిజమో అబద్ధం అనేది ఆ ప్రభుత్వం ఎంక్వైరీ చేసి అది సరిచేయాలని చెప్పి నా ఉద్దేశం. ఇంకోటి ఏంది, ఇప్పుడు కొంతమంది మంత్రులైనా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి గారైనా అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఖచ్చితంగా వస్తుంది, ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అని చెప్పేసి నేను విన్నాను. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు రావాలి, కరెక్టే, ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పి అని అంటారు. కానీ నమ్మడానికి మాకు నమ్మబుద్ధి అవ్వట్లే. ఎందుకు అంటే మీరు అర్హులైన ప్రతి ఒక్కరికి వస్తుందని అనుకున్నప్పుడు ఇప్పుడు వచ్చిన లిస్టు ఎందుకు తప్పు వచ్చిందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అర్హులైన వాళ్ళకి రావాలి కదా, ఇదే మొదటి లిస్టులోనే తప్పు చేసి ఇంకోసారి అప్లై చేసుకోండి, గ్రామ సభల ద్వారా అప్లై చేసుకోండి, ఇది నిరంతర ప్రక్రియ అంటే మొదలు ఎందుకు ఈ లిస్టు ఎందుకు తప్పు వచ్చింది అనేది ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టి మీరు మళ్ళీ గ్రామ సభలో అప్లై చేసుకోరు. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో అప్లై చేసుకున్నాము, ప్రజాపాలన అంటే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నాం, మరి గ్రామ సభలో అప్లై చేసుకోవాలి. అయినప్పటికీ మా పేరు వస్తుందో రాదో తెలియదు. ఎందుకు 10-12 ఏళ్ళ నుంచి పెళ్ళయి అన్నిటికీ అర్హులమైనటువంటి మా పేరు రాకుండా అర్హులు కానటువంటి వారి పేరు వచ్చి ఇక మళ్ళా గ్రామ సభలో అప్లై చేయాలంటే ఏ విధంగా చేస్తారు? ప్రభుత్వంపై జనాలకు ఆ నమ్మకం అనేది పోతుంది. ఇది పేదవాళ్ళ పక్షాన ఉన్నది అనిపించట్లేదు ప్రభుత్వం, ధనికుల పక్షాన ఉన్నది అనిపిస్తుంది. ఈ విధంగా ఎందుకు జరిగిందని చెప్పేసి ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేసుకొని అసలు తప్పు మొదటి లిస్ట్ అయినా ఎందుకు తప్పు జరిగింది అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. తర్వాత గ్రామ సభలో మళ్ళీ అప్లై చేసుకుంటారా చేసుకోరా అది తర్వాత విషయం. మీరు ఈ మొదటి లిస్టులోనే సరి చేస్తే జనాలకు మీ మీద నమ్మకం ఉంటుంది. తర్వాత గ్రామ సభలో కానీ ఎప్పుడైనా మీరు చెప్పిన ప్రతి ఒక్క టైంలో దేనికైనా సిద్ధంగా ఉంటారు ఈ యొక్క ప్రజలు. కాబట్టి ఒకసారి మీరు ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఎందుకు ఇట్లా ఈ విధంగా అయిందని చెప్పేసి గ్రామ సభలలో తెలియజేస్తారా, లేకుంటే ఏ విధంగా దీన్ని సరి చేస్తారనేది మీరు సరి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇకనైనా ఈ ఊర్లల్లో పక్షపాతానికి చిన్న చిన్న గ్రామ లెవెల్లో ఉన్న లీడర్లు పక్షపాతానికి పోయి చాలామంది అర్హులైన వారిని పక్కదోవ పట్టించడం జరుగుతుంది. వారు మాత్రం రేషన్ కార్డులు కొట్టేయడం జరుగుతుంది. పెత్తనం చెలాయించి పార్టీలలో ఉండి లీడర్ల పెత్తనం చెలాయించే వాళ్ళు పార్టీలకు అతీతంగా ఈ రేషన్ కార్డులు రావాలి. నేను కూడా వాస్తవంగా నన్ను ఎక్కడ మీరు ఎంక్వైరీ చేసుకున్నా మా ఊర్లో మా ఊరు మునుగోడు నియోజకవర్గం అండి. కాబట్టి నేను పక్కా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను. రేయి పగలు గతంలో ఉప ఎన్నికలప్పుడైనా మొన్న ఎలక్షన్లప్పుడైనా రాత్రి పగళ్ళు మేము మా డ్యూటీలు బంద్ చేసుకొని పార్టీ కోసం రాత్రి పగలు కష్టపడ్డ వ్యక్తులం మేము. అలాంటిది సరే నేను పార్టీ ఎందుకు చెప్తున్నా అంటే మా ప్రభుత్వం వచ్చినాక కూడా అర్హులకు న్యాయం జరుగుతుందని ఉద్దేశంతో ఉన్నా, కానీ అర్హులకు న్యాయం జరగట్లే. నేను కాంగ్రెస్ పార్టీ అని చెప్పడం ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అయినంత మాత్రం నాకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇవ్వాలని నా ఉద్దేశం కాదు. నేను అర్హుని అయినప్పటికీ ఆ పార్టీలో ఇంత పని చేసినా నాకే రాలేదు, పక్క పార్టీ వాళ్ళు అర్హులు అయినప్పటికీ ఇక వాళ్ళకేలా వస్తుంది అని చెప్పేసి నా ఉద్దేశం. కాబట్టి పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ రేషన్ కార్డులు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా మాత్రం చేస్తే ఇక ముందు ముందు రాబోయే ప్రతి ఎలక్షన్లో ప్రతి విషయంలో ప్రభుత్వానికి ప్రజలు అండగా ఉంటారని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. అలాగే ఈ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ రేషన్ కార్డుపై చాలా అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు తొలగిస్తే బాగుంటుందని చెప్పేసి మళ్ళీ అప్లై చేసుకుంటారు. అది నిరంతర ప్రక్రియనా కాదా మాకైతే తెలియదు. అది ఇప్పటికే 10 ఏళ్ళు అయిందండి. మళ్ళీ అప్లై చేసుకుని నిరంతర ప్రక్రియ అంటే అది వస్తుందా రాదా తెలియదు. మాకు జనాలలో అపోహలు అయినాయి. మొదటి లిస్టే సరిచేసి దాన్ని ఆ లిస్టును సరిచేసి కొత్త పేర్లు అర్హులు కానటువంటి వాళ్ళ పేర్లు తీసేసి గ్రామాల కార్యదర్శుల కాడ నుంచి కొంతమంది తప్పులు చేస్తున్నారు. అర్హులు కానటువంటి వాళ్ళ పేర్లు ఎందుకు కొట్టివేస్తలేరు అనేది కూడా ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. దీనిపై చాలామంది ప్రజలు చాలా ఆగ్రహంతో ఉన్నారు. ఒకసారి నేను మా పార్టీ ఈ విధంగా ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీ అనుకున్న ప్రతి ఒక్కరికి ఈ పార్టీపై వ్యతిరేకత చాలా మొదలైంది. కాబట్టి ఈ విధంగా జరగకుండా చూసుకోవాలని చెప్పేసి నా యొక్క చిన్న విన్నపం ప్రభుత్వానికి.